Welcome to First News for You channel. This is Satyam Prasad. ఈ రోజు చిత్తూరు నగరంలోని పోలీస్ అతిథి గృహంలో చాట్ బాట్ ద్వారా ఎవరైతే సెల్ ఫోన్ పోగొట్టుకున్నారో ఆ బాధితులకు సెల్ ఫోన్ అప్పగింత కార్యక్రమాన్ని జిల్లా SP THUSHAR DUDI ప్రారంభించారు. పదమూడవ దశలో ఎవరైతే ఫోన్లు పోగొట్టుకున్నారో వారందరికీ కూడా ఫోన్లు అప్పగించే కార్యక్రమం చేపడుతున్నామని, ఈ పదమూడవ దశ సంబంధించి మూడు వందల పదహైదు ఫోన్లను అప్పగించడం జరిగిందని తెలియజేశారు. ఈ పదమూడు దశల మీద నాలుగు వేల నూట ఆరు ఫోన్లు, వీటి యొక్క కాస్ట్ ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఉంటుందని, ఇంత పెద్ద మొత్తంలో ఎవరైతే ఫోన్లు పోగొట్టుకున్నారో వారందరికీ కూడా అప్పగించడం జరుగుతుందని, ఇదే నేపథ్యంలో ఎవరైతే ఫోన్లు పోగొట్టుకుంటారో వారందరూ కూడా చాట్ బాట్ ద్వారా కానీ లేదా CEIR ద్వారా కానీ ఫిర్యాదు చేస్తే పోలీస్ వాళ్ళు వాటిని ఫిర్యాదును స్వీకరించి వారు పోగొట్టుకున్న సెల్ ఫోన్ను కనుగొని వారందరికీ కూడా సేఫ్గా అప్పగించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
జిల్లా తరఫు పోలీస్ తరఫు నుండి three hundred mobiles, missing phones ఇలాంటివి రికవర్ చేయడం జరిగింది. అది మొబైల్ ఓనర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. దాంట్లో మన జిల్లా ద్వారా డెవలప్ చేసింది chat bot plus Government of India C E I R portal చాలా ఎఫెక్టివ్గా మన వాళ్ళు వాడారు. So I would like to congratulate the plus ఇప్పుడు వరకు సుమారుగా this is the phase thirteen of the phone recovery. Total eight crore fifty five lakh worth phones Chittoor police recover చేసుకొని ఓనర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పుడు మీరు చేసి చూస్తే ఈ ఫేజ్లో total three hundred fifteen worth sixty three lakhs అది ఫోన్స్ ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు ఏంటంటే మొబైల్ ఫోన్ ఒక ఇంటిగ్రల్ పార్ట్ లైఫ్ స్టైల్కి, మన బేసిక్ నీడ్స్కి. సో దానివల్ల ఏమవుతుంది, కొంచెం ఎక్కడ టౌన్లో హెల్ప్స్ కూడా ఉన్నాయి, బట్ మెయిన్ మర్చిపోవడం దాంట్లో మన చిత్తూరు జిల్లా తరపు నుంచి ఒక వాట్సాప్ చాట్ బాట్ పెట్టేస్తుంది. ఆ ఫోన్ నంబర్ కూడా మీకు మీ ద్వారా మీ మీడియా ద్వారా అందరికీ తెలియపరుస్తాము. Nine double four zero nine double zero double zero four. దాంట్లో మీరు హై ఆర్ హెల్ప్ మెసేజ్ పెడితే మీకు కొంచెం డీటెయిల్స్ అడగడం జరుగుతుంది. ఆ బాట్ ద్వారానే మీరు అన్ని కరెక్ట్గా పెడితే మేము ఆ ప్రాసెస్లో పెడతాము. కన్సర్న్ పోలీస్కి టచ్లో వెళ్ళేసేసి సిమిలర్గా ఆ సిఈఐఆర్లో కూడా ఫీడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సిఈఐఆర్ అంటే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్. దాంట్లో ఒకసారి ఆ ఫోన్ డేటా మీరు ఐఎంఈఐ నంబర్స్ ప్లస్ ఇవి అన్ని ఫీడ్ చేస్తే ఏమవుతుంది, ఆ ఫోన్ బ్లాక్ అయిపోతుంది. సో వేరే ఒకరికి దొరికినా కూడా వాళ్ళు ఫార్మాట్ చేయడానికి ట్రై చేస్తే కూడా ఆ ఫోన్ యాక్టివ్ అవ్వదు. ప్లస్ మీరు ఏ ఆల్టర్నేట్ నంబర్ ఇస్తారో దానికి ఒక మెసేజ్ వస్తుంది, ఫలానా టైంలో మీ ఫోన్ స్విచ్ ఆన్ చేయడం జరిగింది, ఈ ఏమైనా సిమ్ వేస్తే ఈ సిమ్ కార్డ్తో ఆన్ చేయడం జరిగింది. సో ఆ మెసేజ్ వల్ల మీకు బెనిఫిట్ కూడా ఉంటుంది that when ever మాకు కూడా వస్తుంది, ఆ ఓనర్కి కూడా వస్తుంది. సో మీకు ఐడియా వచ్చేస్తుంది మీ ఫోన్ ట్రేస్ అవడం జరిగింది, తర్వాత మేము వెళ్ళి రికవర్ చేసుకుని ఓనర్స్కి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. సో ఇది మేము బాగా స్ప్రెడ్ చేయాలి. ఎవరిదైనా అట్లీస్ట్ ఫోన్ మిస్ అయినప్పుడు కూడా, లేకపోతే దొంగతనం అయినప్పుడు కూడా మీరు ఈ సిఈఆర్ మాకు పెడితే ప్లస్ సిఈఐఆర్ పోర్టల్కి అప్డేట్ చేస్తే at least your phone cannot be misused. ఇప్పుడు ఫోన్స్ కూడా చాలా ఉన్నాయి, బ్రాండ్స్ ఉన్నాయి, కొన్ని తక్కువ ధరలో కూడా వస్తాయి. చాలా మంది ఒకసారి if some cheap phone పోయింది అంటే పట్టించుకోరు, కొత్తది కొనిస్తారు వెంటనే, ఇమీడియట్ నీడ్ ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా మందితో మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ, కొంతమంది అది ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు దట్ మాకు మా ఫోన్ రిటర్న్ వస్తుంది. కానీ ఎట్టి పరిస్థితిలో మీరు ఇది చేస్తే ఒక సెక్యూరిటీ ప్రకారంగా కూడా, మీ సేఫ్టీ ప్రకారంగా కూడా ఆ, ఇది బాగానే ఉంటుంది. Because cyber crime కేసెస్లో కొన్ని కేసెస్లో ఏం చూస్తున్నాము, ఈ ఫోన్స్ సెకండ్ హ్యాండ్ ఫోన్స్ ఇలాంటి ఫోన్స్ అక్కడ సైబర్ క్రైమ్లో వాడుకొని ఆ, తర్వాత మేము whenever we find the owner details కోసం వెతికితే వేరే వాళ్ళ పేరు వస్తుంది. వాళ్ళు వెళ్ళి అడిగితే, సార్ మేము మాకు తెలీదు, మేము అక్కడ ఫలానా వ్యక్తికి అమ్మేసాము, లేకపోతే మిస్ అయింది, అలాంటివి కూడా ఉంటాయి. So if you send us the message లేకపోతే సిఐఆర్లో మీరు అప్డేట్ చేస్తే ఆ ఇబ్బంది ఎవరికి ఉండదు. ప్లస్ చాలా మంది ఇప్పుడు షాప్స్కి కూడా ఫోన్స్ అమ్మేస్తున్నారు సెకండ్ హ్యాండ్. సో దాంట్లో కూడా ఆథరైజ్డ్ డీలర్స్కి వెళ్ళి ఇప్పుడు ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉన్నాయి. Otherwise if you are selling it to someone కొంచెం డాక్యుమెంటేషన్ చేసి పెడితే it will be better. Because ఒక కేసులో అది కూడా ముందుకు వచ్చింది that criminals ఒక చిన్న షాప్ నుండి ఫోన్ బై చేసుకొని వాడారు. సో ఒరిజినల్ నంబర్ వేరే ఉంది, ఓనర్ వేరే ఉన్నారు, ఇప్పుడు వేరే వాళ్ళు వాడుతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీ దగ్గర అన్ని డీటెయిల్స్ ఉంటే మాకు కూడా హెల్ప్ అవుతుంది, ప్లస్ మీకు కూడా ఒక సేఫ్టీ ఉంటుంది. So we I want to communicate this to public. And since it is regarding mobile, so సైబర్లో కూడా కొన్ని పాయింట్స్ మేము టచ్ చేస్తాము. ఆల్రెడీ అలాంటి ఏమైనా ఉంటే మీరు మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేకపోతే మా ఫోన్ నంబర్స్కి కాంటాక్ట్ చేసుకొని క్రాస్ చెక్ చేయండి. Police Andhra police digital arrest ఎలాంటి ఏమి ప్రొసీజర్ పెట్టదు. ఏమైనా ఉంటే మీకు స్టేషన్కి పిలవడం జరుగుతుంది, అక్కడ వెరిఫై చేస్తాము. సో ఇలాంటి గ్యాంగ్స్కి మీరు ఒక మోసంలో పడకుండా ఎప్పుడైనా ఎలాంటి డౌట్ ఉంటే మాతో టచ్లో వచ్చేయండి. లేకపోతే ఇప్పుడు కొన్ని ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్ ఉన్నాయి, మీకు వాట్సాప్ ద్వారా టెలిగ్రామ్ ద్వారా లింక్ వస్తుంది, దాంట్లో రూటీన్ బ్యాంక్స్ కంటే కొంచెం ఎక్కువ రేట్ ఆఫ్ రిటర్న్, లేకపోతే బిట్ కాయిన్, డిజిటల్ కరెన్సీ ఇలాంటి కూడా ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ వాళ్ళు చెప్తారు, గ్రూప్స్ ఫామ్ చేస్తారు.
డబ్బు పెట్టిన వరకు వాళ్ళు బాగా రిటర్న్స్ యాప్లో చూపిస్తారు, కానీ విత్డ్రా చే ట్రై చేసినప్పుడు ఇది ఒకటి ట్యాక్స్ వల్ల స్టక్ అయింది, ఇంకా కడితే అలా ఇంకా డబ్బు లాగడానికి ట్రై చేస్తారు. సో ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ కూడా చేయాలి అంటే ఒకసారి మీకు ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో డిస్కస్ చేసుకొని, లేకపోతే మాకు ఒకసారి లింక్ పెట్టుకొని వెరిఫై చేసుకొని ఆ యాప్ జెన్యున్ ఉందా లేదా, whether that is a proper investment app or not check చేయండి. Because చాలా మంది వాళ్ళు మొత్తం సేవింగ్స్ లేకపోతే రిటైర్మెంట్ మనీ ఇలాంటి యాప్స్లో కొంచెం హై రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేసుకొని మొత్తం పోగొట్టుకున్నారు. సో అది కేసు డిటెక్ట్ చేయడానికి, డబ్బులు రిటర్న్ రావడానికి చాలా టైం పడుతుంది. దానికంటే మేము కొంచెం అవేర్ ఉంటే, జాగ్రత్తగా ఉంటే we can save lot of money and government resource also. So I would like to convey this to media, to our public and friends. Remaining ఈ టీంలో బాగా చేసిన వాళ్ళకి, ఎవరెవరు చేశారు వాళ్ళకి రివార్డ్ కూడా చేస్తాము. అండ్ ఈ యొక్క నార్మల్లీ పోలీస్ అంటే మా ఉద్యోగంలో ఇది కొంచెం క్రైమ్ ఇలాంటి చూసుకోవడం, బాధ వాళ్ళు మా దగ్గరికి వస్తారు. So these property recovery is one such occasion where they feel really happy.